హలో అండి, welcome to M I stitching. మనకైతే శ్రావణ మాసము స్టార్ట్ అవుతుంది కదా, ఆ అక్క దగ్గర ఇలాంటి ప్లెయిన్ శారీ ఉందంట, వాళ్ళ పాపకి స్టిచ్ చేసిమని అడిగింది నన్ను. ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసిందండి. పల్లో అలాగే బ్లౌజ్ రెండు అయితే ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే వచ్చేసిందనమాట. ఆ బార్డర్ని నేను ఫ్రంట్ బ్యాక్ ఓనికి అయితే వేసేసి మిగిలిన ప్లెయిన్ అంతా సెంటర్లో ఇచ్చేసాను. ఓనీకి సైడ్స్లో గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసానండి. ఓనీ నేనే రెడీ చేశాను. అలాగే శారీలో ఇలా లెహెంగా బ్లౌజ్ రెండు అయితే స్టిచ్ చేశానండి. కటింగు స్టిచ్చింగు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. బ్లౌజు లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు నడుము సైజు ఉన్న వారికి ఎవరికైనా సెట్ అవుతుందండి. పొడవు వచ్చేసి మన ఇష్టం, మనకి ఎంత కావాల్సింటే అంత అయితే తీసుకోవచ్చు. నార్మల్గా ఈ సైజు చిన్న పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుంది అండి. ఒక థర్టీన్ ఇయర్స్ వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈజీగా కటింగ్ and stitching చూసేద్దాము. ఇప్పుడైతే నేను లైనింగ్ పీస్ని నాలుగు మడతల మీద మర్చేసుకొని ఫస్ట్ అయితే ఇలా పొడవు దగ్గర డ్రా చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి పన్నెండు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఒక ఇంచ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము లూజ్ చూసుకుందాము. నేను చెప్పాను కదా, ఇరవై నాలుగు నడుము సైజు ఉన్నంత వరకు ఈజీగా ఏ పిల్లలకైనా సెట్ అవుతుంది అనేసి ఇలా నాలుగు మడతల మీద నేను టేప్ని అయితే మర్చేసుకున్నాను. లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, ఫస్ట్ ఆరు ఇంచుల వరకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా రెండు ఇంచులు యాడ్ చేసుకోవాలి, కుట్లల్లోకి ఉంటుంది. చిన్నపిల్లలు కదా, మళ్ళీ కొంచెం లావైనా కుట్లు ఇప్పదీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మీ పిల్లలు సన్నగా ఉన్నారు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఈజీగా సరిపోతుంది. జస్ట్ ఒక హైట్ పెంచుకున్నారు అంటే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడైతే లైన్ డ్రా చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఐదు వరకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి రెండు వరకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ రెండు వరకు వేసుకున్న మార్కింగ్ అనేది నెక్ రౌండ్ కోసము. ఇప్పుడు నేను చిన్న పిల్ల కదా, కొంచెము ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయి, దానికోసం అనేసి నెక్ రౌండ్ అనేది నాలుగు ఇంచుల దగ్గర తీసేసుకుంటున్నానండి. మీరు రౌండ్ అయినా గీసుకోండి లేదా స్క్వేర్ అయినా పెట్టేసుకోండి. నేను ఇలా బాక్స్ టైప్లో కొంచెం పెన్సిల్ కట్ నెక్ అనేది ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఐదు వరకు ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఐదు వరకు డౌన్తో ఇలా ఎల్ షేప్లో అయితే లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ అనేది కొంచెం లైట్గా అలా క్రాస్గా అయితే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను. చిన్నపిల్లలు కదా, పెద్దగా మార్కింగ్లు అనేది ఏం పని లేదండి, చాలా ఈజీగా సెట్ అయిపోతుంది. నేను చూపించిన విధంగా అయితే మీరు మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్ క్లాత్లను అయితే సపరేట్ చేసుకుంటున్నానండి. మనము షోల్డర్స్ కట్ చేసాము, నెక్ అనేది ఇంకా కట్ చేయలేదు. మనము ఫ్రంట్ నెక్ వేరే మోడలు, బ్యాక్ నెక్ వేరే మోడల్ కాబట్టి నెక్ అనేది కట్ చేయకుండా జస్ట్ హైట్, వెడల్పు, పొడవు అనేది రెండు సమానంగా తీసేసుకున్నాను. బ్యాక్ క్లాత్ పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ క్లాత్ కంప్లీట్ చేసుకుందామండి. నెక్ అయితే కట్ చేశాను నేను. ఇప్పుడు చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ కరువు అనేది తీసుకోండి. చిన్నపిల్లలు కదా, చెస్ట్ అనేది ఉండదు. ఇలా కొంచెం కరువు తీశారు అంటే వాళ్ళకు చెస్ట్ దగ్గర ఫినిషింగు ఫిట్టింగ్ అనేది కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రెండు ఇంచుల దగ్గర నుంచి అలా క్రాస్గా ఒక మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ క్లాత్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ క్లాత్, వీటికి మార్కింగ్ పెద్దగా ఉండదు ఫ్రెండ్స్. చూడండి, నేను వేళ్ళు పెట్టి చూపిస్తున్నాను కదా, ఒక బెత్తెడు నాలుగు వేళ్ళమైన అలా డ్రా చేసుకుంటున్నాను. అలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీ దగ్గర టేప్ ఉంటే ఒక మూడున్నర ఇంచుల వరకు ఒక డౌన్ తీసేసుకోండి. బ్యాక్ సైడ్ లెంత్ వచ్చేసి నేను పాట్ నెక్ పెడదాం అనుకుంటున్నాను. మీరు ఒకవేళ వేరే షేప్ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే లెంత్ చూసుకొని ఒక ఫోర్ ఇంచెస్ త్రీ ఇంచెస్ వరకు మధ్యలో గ్యాప్ ఉంచేసి మీ ఇష్టము ఎలాంటి నెక్ అయినా డ్రా చేసుకోండి. నేనైతే పాట్ నెక్ అనేది డ్రా చేశాను. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. చిన్నపిల్లలు కదా, పెద్దగా ఎక్కడ మార్కింగ్ అనేది ఇంచులు సెంటీమీటర్స్ అనేటివి ఏముండవు. చాలా ఈజీగా అందాజుగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలాగా డ్రాప్ పాట్ నెక్ అనేది కట్ చేశానండి బ్యాక్ సైడ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్కి అయితే క్లాత్ని ఇలా హోల్డ్ చేసుకున్నాను. నాలుగు మడతల మీద రెండు హ్యాండ్స్ ఒకటేసారి అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇలా చేసుకున్నాము అంటే రెండు హ్యాండ్స్ నీట్గా అయితే వస్తాయి, హెచ్చు తగ్గులు రాకుండా. హ్యాండ్ షేప్ అనేది లైట్గా అలా కరువుగా కిందికైతే డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. చెప్పాను కదండి, పెద్దగా మార్కింగ్ ఏముండదు, ఇలా లైట్గా తీసేసుకోవడమే. ఇప్పుడు అలా నాలుగు వేళ్ళు పెట్టేసుకొని క్లాత్ పైన ఇలా ఐస్ క్రీమ్ కోన్ షేప్లో అయితే మార్కింగ్ వేసుకొని క్లాత్ అంతా కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ క్లాత్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్స్కి వచ్చేసి కొంచెము పఫ్ హ్యాండ్స్ లాగా ఇద్దామనుకుంటున్నానండి, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ లాగా. దానికోసం అనేసి రెడ్ క్లాత్ యూజ్ చేయాలి. లైనింగ్ లోపల కూడా రెడ్ వేసాము అంటే కలర్ కాంబినేషన్ నీట్గా కనపడుతుంది. నా దగ్గర వేస్ట్ క్లాత్ ఉంటే రెడ్ కలర్ది అయితే లైనింగ్ తీసేసుకున్నాను. మనము హ్యాండ్స్లో కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఇక్కడ షేప్ అనేది, ఆ షేప్ చూసుకొని ఫస్ట్ అయితే డ్రా చేసుకోండి.
ఆ షేప్ ఎంత ఉందో ఫస్ట్ అంతే డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. పై వైపు ఒక బెత్తడి అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. సైడ్లో ఒక ఇంచెస్ యాడ్ చేసుకున్నాము అంటే కుట్లలోకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, సేమ్ ఐస్ క్రీమ్ కోన్ షేప్లో అయితే వచ్చేసింది. ఇలా ఒక ఇంచి సైడ్లో అయితే డ్రా చేసుకొని ఆ మార్కింగ్లో కలుపుకుంటూ మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ చాలా బాగా సెట్ అవుతుంది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇప్పుడైతే ఈ క్లాత్కి పైవైపు సెంటర్లో అయితే ఒక చిన్న ఖర్చు పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓనికి క్లాత్ అని చెప్పాను కదా, ఇది బ్లౌజు అలాగే కొంగు బార్డర్ అనమాట అండి. వాటిల్లోంచి నేను కొంచెం ప్లెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బార్డర్లో తీసాము అంటే ఓనికి తక్కువ వస్తుంది. అలా కాకుండా ఇలా ప్లెయిన్ క్లాత్ దగ్గర తీసేసుకుంటున్నాను నేను. సైడ్లో మనం ఎంత కావాల్సింటే అంత లెంత్ అయితే పెట్టేసుకొని కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కోసం కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని పెట్టేసుకొని నేను కావాల్సిన లెంత్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ప్లెయిన్ క్లాత్లో రెండు మడతల మీద అయితే క్లాత్ని అయితే తీసేసుకున్నాను. మిగిలిన క్లాత్ వేస్ట్ చేయకుండా నేను ఏదో ఒక దానికి యూజ్ చేస్తానండి. వీటి కోసమే మనం కుచ్చు పెట్టడానికో దేనికో దానికైతే యూజ్ అవుతుంది. ఇప్పుడు శారీలో కొంచెం క్లాత్ అయితే వేస్ట్ కాకుండా అడ్డంగా పెట్టేసుకొని నేను, చిన్న పాప కదా, ఆరు ఇంచెస్ వెడల్పు తీసుకున్నాము అంటే పన్నెండు కరెక్ట్గా అయితే సరిపోతుంది. అందుకే క్లాత్ని అయితే ఇలా అడ్డంగా పెట్టేసుకొని నేను రెండు ఫ్రంట్ బ్యాక్ బాడీ పార్ట్కి అయితే కట్ చేసుకుంటున్నాను. పై బ్లౌజ్కి అయితే చూడండి రెండు క్లాతులు ఈజీగా అయితే తీసేసుకున్నాను. ఈ బార్డర్ని అయితే నేను ఓనీ కోసం అయితే యూజ్ చేస్తానండి. కిందిది నేను ప్లెయిన్ పెడదామా బార్డర్ వేద్దామా అనుకుంటున్నాను. ఏదైతే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. నేనైతే ప్లెయిన్ బాగుంటుందని ప్లెయిన్ అయితే యూజ్ చేస్తున్నాను. బార్డర్ అయితే అది బార్డర్ రెడ్ కలర్ వచ్చేసింది కదా, ఇది రెడ్ వస్తే బాగోదనేసి గ్రీన్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఫ్రంట్ భాగము ఫస్ట్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈజీగా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నెక్కు చుట్టూ ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా సెంటర్లో కట్ చేసుకోండి. ఏ నెక్కు పెట్టినా ఇలా సెంటర్లో కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ తిరగదిప్పేసుకొని మనము పైవైపు ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోండి.
మీరు ఒకవేళ ఇలా తిరగదిప్పకుండా ఏదైనా పైపిన్ గోట్ వేద్దాము అనుకుంటే ఆపోజిట్ కలరు అదైనా వేయొచ్చండి. నేనైతే లేస్ వేద్దాం అనుకుంటున్నాను, దా దానికోసం అనేసి ఇలా క్లాత్ని అయితే మొత్తం తిరగదిప్పేసి నెక్కు కుట్టేసిన తర్వాత ఇలా చుట్టూ అయితే కుట్టేసుకుంటున్నానండి. నీట్గా చూ జాగ్రత్తగా ఎక్కడ ముడతలు లేకుండా క్లాత్ అనేది సర్దుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోండి. చుట్టూ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇంకా లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత కింది సైడ్ మనం చిన్న ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు వరకు అయితే చూసుకొని క్లాత్ని అయితే ఇలా హోల్డ్ చేసుకుంటున్నాను. చిన్న పాప కదా, హెమ్మింగ్ అయినా చేసుకోండి, లేదా ఒకటేసారి టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నేను ఒకటేసారి టైట్గా అయితే స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నానండి. ముందు పవర్ లేదండి, ఇప్పుడే పవర్ వచ్చేసింది. నేను మళ్ళీ మోటార్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు షేప్ అయితే మనము ఫస్ట్ డ్రా చేసుకున్నాం కదా, అది మార్కింగ్ అనేది మనం అటు ఇటు జరిపేసరికి అది పోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇలా షోల్డర్ సెంటర్లో అయితే మడత వేసాను, అక్కడ నుంచి డ్రా చేశాను. ఇప్పుడు హోల్ చేసుకొని ఇటు సైడ్ ఒకసారి ప్రెస్ చేసాము అంటే ఇటు సైడ్ కూడా అదే మార్కింగ్ పడుతుంది. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. మనం గీసిన మార్కింగ్ పైన ఈ స్టిచ్ని చూసుకుంటూ మనము కింది వైపు కొంచెం వెడల్పుగా తొక్కిచ్చేసి పైకి వచ్చేసరికి సన్నగా రానిచ్చేసి చంక వైపుకి ఈ కుట్టు అనేది వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఇలా వేసాము అంటే చిన్నపిల్లలు కదా, ఏమి ఇబ్బంది లేదు, నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇటు సైడ్ కూడా యాజ్ it is అలాగనే అయితే వేసుకోండి. వేసేటప్పుడు మనము లోపల వేసిన కుట్టు ఉంది కదా, ఫస్ట్ వేసిన కుట్టు, ఆ కుట్టు దగ్గర చేయి పెట్టి సర్దుకుంటూ స్టిచ్చింగ్ వేసాము అంటే క్లాత్ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి ఈజీగా క్లాత్ మీద స్టిచ్చింగ్ అనేది పడుతుందన్నమాట, ఎక్కడ పఫ్ లాగా రాకుండా. ఇలా ఫ్రంట్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ అండి, బ్యాక్ కూడా సేమ్ యాజ్ it is అలాగే ఫ్రంట్ అయితే మనము ఎలా నెక్ కుట్టేసి నెక్ స్టిచ్చింగ్ చేసి క్లాత్ అనేది కట్ చేసుకొని తిరగదిప్పి ఒక స్టిచ్చింగ్ వేసామో యాజ్ it is అలాగనే నేను కూడా ఇప్పుడు బ్యాక్ సైడు క్లాత్ని అంతా నెక్ చుట్టూ ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ఇలా తీసేసుకొని ఈ క్లాత్ని అయితే తిరగదిప్పేసుకొని చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోండి. ఎలాంటి డిజైన్ పెట్టినా ఎలాంటి నెక్కుకైనా మనం తిరగదిప్పాలి అనుకున్నప్పుడు లేదా పైపిన్ వేసేటప్పుడు కూడా మనము చిన్న చిన్న ఖర్చులు పెట్టాము అంటే నెక్ షేప్ అనేది నీట్గా అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ పాట్ నెక్ ఇచ్చాం కదా మనము, అక్కడైతే వంపులు ఉంటాయి. ఆ వంపుల దగ్గర ఏదైనా దబ్బ లాంటిది లేదా స్క్రూ డ్రైవర్ లాంటిది పెట్టేసి నీట్గా అన్నాము అంటే ఆ వంపుల దగ్గర షేప్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ నెక్ చుట్టూ ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఇప్పుడు చుట్టూ అనేది క్లాత్ కదలకోకుండా ఉండడానికి, అలాగే ఎక్కడా లూజ్ రాకుండా ఉండడానికి చుట్టూ ఒక స్టిచ్చింగ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకొని యాజ్ it is కింది వైపు సేమ్ అలాగే హెమ్మింగ్ కోసము మడత వేసి స్టిచ్చింగ్ అనేది వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే రెడీ అయిపోయాయి కదా. మనము లేస్ వేస్తాము అని చెప్పాను కదా, నేనైతే లేస్ వేస్తున్నాను చూడండి. ఇది ప్యూర్ రెడ్ కాదండి, కొంచెం మెరూన్ టైప్లో ఉంది. ఇది నీడ వల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో అయితే కనపడుతుంది. ఇలా నెక్ చుట్టూ అయితే లేస్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చిన్నపిల్లలు కదా, మనం క్లాత్తో కన్నా ఇలా లేస్తో స్టిచ్చింగ్ చేసాము అంటే కొంచెం వెరైటీగా, అంటే వెరైటీ అని ఏం కాదండి, చాలామంది ఇప్పుడు లేస్తో పెట్టుకుంటున్నారు కదా, కానీ చిన్నపిల్లలు కదా కొంచెం బ్రైట్గా ఇంకొంచెం బాగా అందంగా కనపడతారనమాట ఈ లేసు స్టిచ్చింగ్ వల్ల. పెద్దవాళ్ళైతే క్లాత్ పెట్టుకున్నాము అంటే కొంచెం క్లాసీగా ఉంటారు, చిన్నపిల్లలకి ఇలా లేస్తోనే వేసినాము అంటే ఇంకో మరి కొంచెం అందంగా అయితే కనపడతారనమాట. దానికోసం అనేసి నేనైతే లేస్ ఇలా వేస్తున్నానండి. పాట్ నెక్ చుట్టూ లేస్ అయితే వేసేసాను, ఒక స్టిచ్ అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనము డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. డబల్ స్టిచ్ వేయడం వల్ల షేప్ అనేది నీట్గా కనపడుతుంది, అలాగే లేస్ అనేది మళ్ళీ ఊడిపోకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ రెండిటికైతే లేస్ వేసేసాను నేను. చూడండి, ప్రిన్స్ కట్ షేప్ ఇచ్చేసాను. చిన్న పాప కదా, వాళ్ళకి చెస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి పైవైపు మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. అంటే ఎక్కువ పఫ్ రాకుండా వాళ్ళు వేసుకున్న పాటికే బ్లౌజ్ అనేది వాళ్ళ బాడీకి సెట్ అవ్వడం కోసం అనేసి కొంచెం అలా ప్రెస్ చేసేసినట్లు క్లాత్ని అయితే పైవైపు ఒక స్టిచ్ అనేది వేస్తున్నానండి. షేప్స్ దగ్గర టైట్గా పట్టుకున్నట్టు ఉంటుంది క్లాత్. పెద్దవాళ్ళకైతే అలా వేయకోకుండా పర్లేదు, ఎందుకంటే వాళ్ళకి షేప్ అనేది ఉంటుంది కాబట్టి నీట్గా కనపడుతుంది. చిన్నపిల్లలకి ఉండదు కాబట్టి ఇలా మనం కొంచెం క్లాత్ని అనకో పై వైపు ఒక స్టిచ్చింగ్ వేసాము అంటే అంత పఫ్ లాగా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ అనేటివి జాయింట్ అయితే చేయాలి.
షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నెక్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డౌన్ అయితే చేయండి. చంక వైపు చివరికి వచ్చేసరికి నార్మల్గా అయితే రాని చేయండి. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి షోల్డర్స్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది చేద్దామండి. దానికన్నా ముందు బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టాలి మనము. దానికోసం అనేసి క్లాత్ని ఇలా హోల్డ్ చేసుకొని సెంటర్లోకి అయితే కట్ చేశాను. మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్లోంచి ఇలా ఒక పీస్ అయితే తీసేసుకొని హుక్స్ పట్టీకి అయితే జాయింట్ చేస్తున్నానండి. హుక్స్ పట్టీ అనేది ఫస్ట్ పై వైపు నుంచి హోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఇలా హోల్డ్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని లోపల వైపుకు హోల్డ్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకు హుక్స్ పట్టీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టీ అండి. కాజా పట్టీ కుట్టేటప్పుడు లోపల నుంచి కుట్టాలి. మనం ఓపెన్ చేసి బయటి వైపుకు కనపడేలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. హుక్స్ల పట్టీలు అయితే లోపలికి మర్చుకోవాలి, కాజా పట్టీలు అయితే బయటికి మర్చుకోవాలండి. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా. ఇలా క్లాత్ని అయితే హోల్డ్ చేసుకొని హుక్స్ పట్టీల కోసం నేనైతే జోబీలు అనేది స్టిచ్చింగ్ చేస్తామండి. మా సైడ్ జోబీలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీరు జోబీలు కాకోకుండా కాజాలు కుట్టుకోవాలంటే కాజాలైనా కుట్టుకోవచ్చు. నేనైతే మూడు జోబీలు నాలుగు జోబీలు అయితే కుట్టేశానండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయాయి. హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ పైన అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను ఇలా నీట్గా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కువ మార్కింగ్ అనేది ఎక్కడా లేదు. మీ పిల్లలకి శ్రావణ మాసంలో చాలా ఈజీగా మీ చేతులతో మీరే ఇలా స్టిచ్చింగ్ చేశారు అంటే చాలా హ్యాపీగా ఉంటుంది మీకు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు హ్యాండ్స్కి రెండు క్లాత్లను అయితే స్టిచ్చింగ్ చేశానండి. నేను ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా తీసేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే సింగిల్గా అయినా కట్ చేసుకోండి, లేదా ఈ క్లాతులకి పిన్నులైనా సెట్ చేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకొని రెండు ఒకసారి అయితే ఈజీగా కట్ చేసుకోండి. రెండు ఒకసారే కట్ చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్ అండి. అంటే రెండు సమానంగా వస్తాయి, హెచ్చు తగ్గులు రాకుండా. చూడండి, రెండు రెడీ అయిపోయాయి. పై వైపు ఒక ఖర్చు అనేది పెట్టేశాము. ఇప్పుడు హ్యాండ్ కోసము మెయిన్ క్లాత్ అంటే గ్రీన్ కలర్ క్లాత్ అనేది ఇలా కోన్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, బార్డర్ హ్యాండ్స్కి వచ్చేలా చూసుకొని క్లాత్ వదిలిపెట్టేసుకొని నేను పైవైపు కిందికి బార్డర్ రావాలి కాబట్టి కిందికి లైనింగ్ క్లాత్ రానిచ్చేసి ఒక స్టిచ్ అనేది వేశాను. ఒక చిన్న ఖర్చు అనేది పెట్టేసుకొని ఇలా తిరగదిప్పేసుకొని పైవైపు అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అంటే లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి కలిపి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి ముడతలు రావండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ క్లాత్ అనేది చాలా అంటే చాలా పతలాగా ఉంది కదా, మనము అలాగే ఎటు పట్టి అటు స్టిచ్ వేసాము అంటే ఉబ్బెత్తలాగా వస్తుంది. అలా కాకుండా అరిచేయి నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. మీరే స్టిచ్చింగ్ చేశారా లేదా బయట చేపించారా అన్నంత నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకున్నాను. రెండు హ్యాండ్స్కి అయితే రెడీ చేశానండి. ఇప్పుడు కింది వైపు అంచు దగ్గర అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. మన ఇష్టం, లేస్ అయినా వేసుకోవచ్చు, ఇలా స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఫ్రంట్ బ్యాక్ లేస్ వేసాను కదా, ఎందుకు మళ్ళీ బార్డర్కి అనేసి ఇలా లోపలికైతే మర్చేసుకొని పైవైపు గ్రీన్ క్లాత్ దగ్గర అలాగే బార్డర్కి రెండిటికి సెంటర్లో అయితే ఈ లేస్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కింది వైపు ఆల్రెడీ బార్డర్ అనేది ఉంది, మళ్ళీ ఎందుకు ఇలా వేస్తే బాగుంటుంది అనేసి సెంటర్లో అనేది లేస్ వేసి స్టిచ్చింగ్ అనేది చేశానండి. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. అలాగే రెండు హ్యాండ్స్కి అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు మనము కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ జాయింట్ అయితే చేద్దాము. మనం కోన్ టైప్లో కట్ చేసుకున్నాము, యాజ్ it is అదే కోన్ టైప్లో ఉన్న ఈ క్లాత్ను పెట్టేసుకొని చుట్టూ అనేది ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అది నేనైతే ఓవర్లాక్ వేసానండి, పీసులు రాకోకుండా, అందరూ చిన్న పాప కదా కుచ్చుకోకుండా ఉంటుందనేసి ఓవర్లాక్ అయితే వేసాను ఈ క్లాత్కి. వేసిన తర్వాత ఇలా హ్యాండ్ క్లాత్కి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ క్లాత్ అయితే జాయింట్ అయితే చేస్తున్నానండి. ఇలా ఒకవైపు నుంచి కిందికి రానిచ్చాను, మరోవైపుకి పైకి రానిచ్చేసి క్లాత్ని అయితే రెండు హ్యాండ్స్కి ఇలా రెడీ చేసుకుంటున్నాను.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు మనము కుచ్చు అనేది పెట్టాలి. ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే కుచ్చు అయితే పెట్టేసుకుంటున్నాను. మనము రెడ్ కలర్ క్లాత్ నుంచి స్టార్ట్ చేయండి కుచ్చు పెట్టడము. ఎన్ని సెంటర్కి ఎన్ని కుచ్చు వస్తే అన్ని, మూడు వచ్చినా నాలుగు వచ్చినా మన వైపు పెట్టండి. ఫస్ట్ పెట్టే కుచ్చు సెంటర్ నుంచి ఆపోజిట్ సైడ్ పెట్టండి కుచ్చు అనేది. ఇలా పెట్టడం వల్ల ఈ షేప్ అనేది నీట్గా కనపడుతుంది. చూపిస్తాను చూడండి స్టిచ్చింగ్ తర్వాత. చూడండి షేప్ అనేది ఎంత నీట్గా కనపడుతుందో. అటు సైడ్ ఇటు సైడ్ రెండు అయితే సెంటర్లోకి వచ్చేటట్లు చూసుకొని స్టిచ్చింగ్ అనేది వేసాను. ఎలా అనేది ఇటు సైడ్ మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. అటు సైడ్ పెట్టేటివి మన సైడ్కి పెట్టాలి, ఇటు సైడ్ నుంచి పెట్టేటివి ఆపోజిట్ సైడ్ పెట్టాలి. ఇవి రెండు కుచ్చులు వచ్చేసి సెంటర్లో కనపడేలా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. నాలుగు వచ్చినా ఐదు వచ్చినా మనం పెట్టే కుచ్చులను బట్టి క్లాత్ను బట్టి కుచ్చు అనేది వస్తుందండి. చిన్నటి పెడితే కొంచెం ఐదు ఆరు అయినా వస్తాయి. ఒకటేసారి పెద్దటి పెట్టాము అంటే మూడు నాలుగు కన్నా అస్సలు ఎక్కువ రావండి. మనం క్లాత్ వెడల్పుగా తీసుకుంటేనే వస్తుంది. అది పెద్దగా లావుగా ఉన్న వాళ్ళకైతే వెడల్పుగా తీసుకుంటే సరిపోతుంది. చిన్న పాప కాబట్టి మనం బ్లౌజ్ కూడా చాలా చిన్నగా ఉంది కాబట్టి చాలా తక్కువ క్లాత్ అయితే యూజ్ చేశాను రెడ్ కలర్ది. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో హ్యాండ్ కోసం కుచ్చు అనేది. ఇలా రెండు హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ క్లాత్ని అయితే తీసేసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోండి. మనము హ్యాండ్స్ కోసము షోల్డర్ సెంటర్లో ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి బ్లౌజ్ షోల్డర్ దగ్గర ఖర్చు దగ్గర పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజును ఇలా తిరగదిప్పేసుకొని మళ్ళీ అటు సైడ్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఇలాంటి హ్యాండ్స్ అయితే కరెక్ట్గా షోల్డర్ సెంటర్లో హ్యాండ్కు నీట్గా సెట్ అయ్యే విధంగా ఉంటుందండి. లేదు డైరెక్ట్ కుట్టేస్తాము అంటే ఆ ఖర్చు అనేది సెంటర్లోకి వచ్చేటట్లే చూసుకొని వేసుకోండి. ఇది నేర్చుకున్నారు అంటే హ్యాండ్ పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. కొత్తలో నాకు కూడా తెలియదన్నమాట ఖర్చు ఎక్కడికి రావాలి అనేసి, నేను ఎటు పడితే అటు కుట్టేశాను. అంటే నేను ఓన్గా నేర్చుకున్నాను కదా దానికోసం అనేసి నిదానంగా అయితే అర్థమైంది నాకు అక్కడ ఖర్చు పెట్టుకోవాలి అనేసి. ఇప్పుడు క్లాత్ అయితే నీట్గా రెడీ అయిపోయిందండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్. ఇప్పుడైతే మనము సైడ్లో అనేది ఒక స్టిచ్ అనేది వేసుకుందాము చివరిలో.
చివర్లో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే పూర్తిగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఒకటేసారి ఎక్కువ ఉంది కదా అని కట్ చేసాము అంటే మళ్ళీ తక్కువ వచ్చిందంటే చాలా ఇబ్బంది పెడతారు. అలా కాకుండా నీట్గా సైడ్లలో ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకోండి, రెండింటిని కలిపేసుకొని. నెక్స్ట్ వచ్చేసి మీ లెంత్ అంటే మీ పిల్లల లెంత్ చూసుకున్నా లేదంటే మీ లెంత్ చూసుకున్నా ఒక రెండు మూడు స్టిచ్లు అయితే వేసేసుకోండి. అలా కొలుచుకొని కరెక్ట్గా మన ఆల్త్ ఉంటుంది కదా, ఆల్త్ ప్రకారం చూసుకుంటూ స్టిచ్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, నేను ఈజీగా అయితే స్టిచ్చింగ్ వేసేసాను. ఆల్త్ ఇవ్వలేదు కదా, నడుము వచ్చేసి కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఒకసారి టేప్తో కొలిచి చూపిస్తున్నాను చూడండి. ట్వంటీ ఫోరు ట్వంటీ ఫైవ్, ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఒక్క ఇంచి ఎక్స్ట్రా అనేది బ్యాక్ సైడ్ టక్స్ కోసం అండి. ఒక హాఫ్ ఇంచ్ అటు సైడు, ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ వేసాము అంటే ఇరవై నాలుగు నడుము సైజు. చాలా ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయొచ్చండి. చాలా చిన్న పాప, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా జస్ట్ హైట్ లేదా వెడల్పు అనేది తగ్గుతుందండి. ప్రాసెస్ అయితే అందరికీ ఒకటే అండి, ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. చూడండి, చాలా ఈజీగా బ్యాక్ ఓపెను, అలాగే కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. అటు సైడ్ మనము ఎలా మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ వేసామో సేమ్ యాజ్ it is ఇటు సైడ్ కూడా ఒకటే లెంత్ వచ్చేలా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. లేదా మీ ఆల్తి చూసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఏం లేదండి, హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి, చంక దగ్గర ఒక మార్కింగు, నడుము దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది వేయండి. ఒక మూడు లేదా నాలుగు స్టిచ్చింగ్లు అనేటివి వేసుకోండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా లావు సన్నగా అయినప్పుడు ఈ స్టిచ్చింగ్ అనేది తీయడానికి ఈజీగా ఉంటుంది. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా కొంచెం లావైన పాటికే పక్కన పడేయకుండా ఇలా ఒకటి రెండు కుట్లు ఇప్ప తీసుకున్నాము అంటే కొంచెం లావుగా అయినా కూడా కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఈ టిప్పు చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. లోపల కుచ్చుకుంటుందని క్లాత్ కట్ చేసుకున్నాము అంటే ఇప్పుడు ఉండే ఈ కాలంలో త్వరగా లావుగా అవుతున్నారు, త్వరగా సన్నగా అవుతున్నారు. అలా కాకుండా ఇలా క్లాత్ ఉంచుకున్నాము అంటే అడ్జస్ట్మెంట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అలాగే ఈ కటింగ్ and stitching వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా అంటే చాలా మోటివేషన్ ఇస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.